విశాఖపట్నం ఏకంగా ఐటీ ఫార్మ హబ్ గా కూడా మనం తయారు చేసుకున్నాం ఇంకా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో నాకన మీకే బాగా తెలుసు ఆంధ్ర రాష్ట్రంలో ఒక విధ్వంస పాలన నడిచింది కొత్త కంపెనీలు తీసుకురాకపోగా ఉన్న కంపెనీల్ని పక్క రాష్ట్రానికి తరిమేసే పరిస్థితి ఒక లూలు అమర్ రాజా హెచ్ఎస్బిసి లాంటి సంస్థల దగ్గర నుంచి చివరి జాకీ దగ్గర కంపెనీ దగ్గర నుంచి కూడా వాటాలు ఇవ్వలేదని వాళ్ళని తరిమేసే పరిస్థితి మనందరం చూసాం నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న పులివెందల ఎమ్మెల్యే ఛాలెంజ్ చేశా మీరు తీసుకొచ్చిన ఒక్క కంపెనీ పేరు చెప్పమని ఇప్పటికి ఇప్పటికి కూడా అక్కడి నుంచి సౌండ్ రాలా దేశంలో దేశంలో ఎప్పుడు జరిగిన విధంగా నేను పాదయాత్ర చేశా ఒక మాటలో చెప్పాలంటే యువగలం పాదయాత్ర నాలో మార్పు తీసుకొచ్చింది గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం చిత్తూరుల జిల్లాలో ఉంటుంది ఆ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక రోజు రాత్రి చివరి గ్రామం అక్కడ నేను నడుస్తున్నప్పుడు ఒక తల్లిని చూసా రోడ్డు మీద కూర్చుని వేస్తుంది ఆమెను అడిగా అమ్మా ఆకలేస్తుంది నీ పక్కన కూర్చోని కూర్చోవచ్చా నాకు బోండాస్తాను అడిగా స్టూల్ స్టూల్లాగే వేసి కూర్చో బాబు అని చెప్పింది ఆమె మాట్లాడుతూ ఆమెను అడిగా ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారు ఆమె అప్పుడు చెప్పింది మద్యంకి మా భర్త బానిసుడయి చనిపోయాడు ముప్పై సంవత్సరాలుగా నేను ఇక్కడ కూర్చుని వేస్తున్నాను రూపాయి రూపాయి జమ చేర్చి మా ఇద్దరు బిడ్డలు చదివించాను ఆ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు కల్పించి బాబు అని ఆ నాడం కోరింది ఇప్పుడు కూడా బాగురుతా కోరిక ఆ సంఘటన తర్వాత మరుసటి రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మేనిఫెస్టోలో మనం ఒక మొదటి హామీ పెట్టాలి అది ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగ కల్పనే మన లక్ష్యంగా పెట్టాలని కోరుతం జరిగింది దేశంలో ఏ పార్టీ చేయని సాహసం ఎన్డీఏ ప్రభుత్వం చేసింది ఆ హామీ ఇచ్చే ముందలు నేను అనేక మందితో మాట్లాడా వాళ్ళందరూ అన్నారు ఈ హామీ మీరు సాధించగలుగుతారా చేయగలుగుతారా అని అడిగారు కానీ వాళ్ళు ఒకటే చెప్పా నా ధైర్యం ఒకటే నా బ్రాండ్ ఒకటే ఆ బ్రాండ్ పేరు మూడు అక్షరాల సిబిఎన్ మొన్న ఢిల్లీలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళా అక్కడ ఉందా విలేకర్ణ అని అడిగాడు తెలంగాణకి హైదరాబాద్ ఉంది తమిళనాడుకి చెన్నై ఉంది కర్ణాటకకి బెంగళూరు ఉంది ఆంధ్ర రాష్ట్రానికి ఏముందని అడిగారు అతన్ని ఒకటేపా మాకు చంద్రబాబు నాయుడు గారు అని ఒక బ్రాండ్ ఉన్నాడు అందుకే మా రాష్ట్రం రూపురేఖలు మేము మార్చబోతున్నామని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకో పాలకు బాయ్ బాయ్ చెప్పి సైకిల్ గ్లాస్ కమలం పాలన మనందరం కలిసికట్టుగా తీసుకొచ్చాం గెలిచిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం పనులు ప్రారంభించాం దాంట్లో భాగంగా ఈ రిలయన్స్ ఎనర్జీ ప్రాజెక్ట్ కానివ్వండి ఎన్టీపీసీ కానివ్వండి భారతదేశంలోనే అతి పెద్ద ఆసిలర్ మిల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి బీపీసీఎల్ టాటా పవర్ టీసీఎస్ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ లాంటి అనేక కంపెనీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తే ఆ కుటుంబం పరిస్థితి మారుతుందని బలంగా నమ్ముతుంది ఎన్డీఏ ప్రభుత్వం పేదరికం లేకుండా చేయాలంటే ఉద్యోగాలే కల్పనగా మనందరం ముందరికి నా సింగిల్ టార్గెట్ ఒకటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రులు కల్పిస్తామే దానికోసం ఎక్కడికైనా వెళ్తాను ఎవరినైనా కలుస్తానని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా ఇంకా రిలయన్స్ ఫౌండర్ ధీరుభాయ్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అనుబంధం ఉండేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్లే ముందల ముంబైకి వెళ్తే అది తెలుసుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఇంటికి రమ్మని కోరారు ఆనాడు మీటింగ్లో టెలికాం రంగంలో మార్పులు వస్తున్నాయి సంస్కరణలు వస్తున్నాయి టెలికాం రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి అని కోరుతం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డావోస్కి ఐదు రోజులు తిరిగి వచ్చిన తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు ఆనాడే ప్రకటించారు రిలయన్స్ కంపెనీ టెలికాంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతానని అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో ఆనాడు ధీరుభాయ్ అంబానీ గారు టెలికాం రంగంలోకి అడుగు పెట్టారు ఆ తర్వాత అనుబంధం రిలయన్స్ చైర్మన్ ముఖేష్ అంబానీ గారితో కూడా కొనసాగింది ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ముఖేష్ అంబానీ గారితో అనంత్ అనంత్తో అదేవిధంగా ఉన్న రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పిఎంఎస్ ప్రసాద్ గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కోరుతూ జరిగింది వాళ్ళకి ఒకటే చెప్పా ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏంటో చేసి చూపిస్తానని హామీ ఇస్తాం జరిగింది వాళ్ళు నన్ను ఒకటే కోరారు ఒక పాలసీ తీసుకురాండి అని వాళ్ళు కోరితే నేను అనంత్గ ఒక ప్రామిస్ చేశా ఇరవై ఒక్క రోజుల్లో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొస్తానని చెప్తాం జరిగింది వేదికమైన గొట్టుపడి రవి గారి నాయకత్వంలో విజయానంద్ గారు నేను అందరం కలిసి ముప్పై రోజుల్లో ఈ పాలసీ తీసుకొస్తాం జరిగింది పాలసీ తీసుకొచ్చిన తర్వాత నేను రవి అన్న కూర్చుని మొదటి ప్లాంట్ మొదటి వంద ప్లాంట్లు మన ప్రకాశం జిల్లాకి తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది నేను చెప్పాను పాదయాత్ర నాలో చాలా మార్పు తీసుకొచ్చిందని నా ఇప్పుడు కూడా బాగుర్తు ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి కరెక్ట్గా ఏడున్నర ఎనిమిదింటికి నైటాల్ట్కి వెళ్ళిన తర్వాత బూట్లు తీసేసి ఐస్ నీళ్ళలో కాలు పెట్టేవారు సరదాగా నాయకులందరం కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం దాంట్లో ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఉండేవారు గంటల ధరబడి మాట్లాడుకునే వాళ్ళం మన ప్రాంతానికి ఏం మార్పు తీసుకురావాలని దానిపైన మేము చర్చించే వాళ్ళం అప్పుడు ఆనాడే ఉగ్ర నరసింహారెడ్డి గారు నాకు చెప్పారు మా ప్రాంతంలో వలసలుగా నిరుద్యోగ యువత యువకులు రైతులు ఇతర ప్రాంతానికి వెళ్తున్నారు దానికి చెక్కు పెట్టాల్సిన బాధ్యత మన పైన ఉంది బాబా అని చెప్పారు అది గుర్తు పెట్టుకుని నేను గొట్టిపాటి రవి గారు కలిసి మొదటి ప్లాంట్ మన కన్నగిరి నియోజకవర్గం తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టేందుకు ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నిజంగానే ఈ సభాముఖంగా ముఖేష్ అంబానీ గారికి అనంత్కి పిఎంఎస్ ప్రసాద్ గారికి మాధవ్ గారికి హరీంద్రకి త్రిపాఠి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోని రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువత యువకులకి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది ప్రకాశం అనంతపురం కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బేడు భూమికి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం నేను యువగలంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని దాంట్లో ఒక్క హామీని ఈరోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను రిలయన్స్ మొదటి సిబిజి ప్లాంట్ కన్నగిరిలో శంకుస్థాపన మేము చేశాము ఈ ప్లాంట్ రిలయన్స్ సిబిజి ప్రాజెక్ట్ కి హబ్ గా కూడా మారిపోతుంది ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందల ఐదు ప్లాంట్లు అనుకున్నాం